Hello guys, ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు ఒక ఆమ్లెట్ ఉంటే చాలు, చట్నీ వేసుకొని అన్నం మొత్తం తినేస్తాం కదా. అలాంటి ఆమ్లెట్తో కర్రీ చేస్తే ఇంకేముంది, కళ్ళకు అద్దుకొని మరీ తినేస్తాం. So let's start the omelette curry process. First అయితే ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 1 ఎగ్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని ఆమ్లెట్లా ఫ్రై చేసుకోవాలి 2 సైడ్స్. ఇలా ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక 3 ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే ఒక బౌల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, 3 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇది కూడా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక టమాటోని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. టమాటోస్ బాగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు కారాన్ని వేసుకోండి. కారం కూడా ఫ్రై అయ్యాక కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను గ్రేవీ కోసం. బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ తర్వాత వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని కూడా యాడ్ చేసేద్దాం. తర్వాత కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేద్దాం. దీన్ని స్లోగా కలుపుకోవాలి, ఆమ్లెట్స్ విరిగిపోకుండా టర్న్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి బాగా పట్టేస్తాయి.
ఫైనల్లీ కొత్తిమీర వేసుకుంటే చాలా yummy and tasty omelette curry అనేది రెడీ అవుతుంది. ఎగ్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే ఇక వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my channel.